Welcome to Prime9 desk analysis. నేను రాజు. ఇటీవల గోరంట్ల మాధవ్ అనేటటువంటి ఒక మాజీ ఎంపీని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల అదుపులో ఉన్నటువంటి నిందితుడి మీద ఆయన దాడి చేశాడని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన తీసుకెళ్ళి విచారించారు. ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి వైద్య పరీక్షలు చేశారు. తర్వాత కోర్టుకు తీసుకొచ్చారు. అంతా బాగానే ఉంది. పోలీసుల అదుపులో ఉన్నటువంటి నిందితుడు అంటారు ఆయన్ని, ఎంపీ అయినా మినిస్టర్ అయినా ముఖ్యమంత్రి అయినా కూడా నిందితుడికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఏంటి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే, చట్టానికి లోబడి వాళ్ళ సంబంధించి వాళ్ళ కస్టడీలో ఉన్నప్పుడు ఆ రూల్స్ని ఖచ్చితంగా పాటించాల్సిందే. కానీ గోరంట్ల మాధవ్ పుణ్యమాని 11 మంది పోలీసులు సస్పెండ్ అయ్యారు. పోనీలే ఏదో మాజీ పోలీస్ అధికారి, పోనీలే ఏదో మాజీ ఎంపీ అని చెప్పేసి కొంచెం చూసి చూడనట్టు వదిలిన పాపానికి పాపం ఈరోజు అతిపెద్ద మచ్చను వాళ్ళ పైన వేసుకున్నారు. సరే, గోరంట్ల మాధవ్ అంటే ఆయనకి ఎంత అద్భుతమైన పేరుందో కర్నూలు అడిగితే తెలుస్తుంది. అలాగే ఆయన మొన్న దాడి చేసినటువంటి సందర్భంలో హీరో కావాలని కనీసం పాపం 5 ఏళ్ల క్రితం పిలిచి ఆయనకి ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ ఇచ్చారు. 5 ఏళ్ల తర్వాత అసలు టికెట్ కూడా పనికి రాకుండా పోయాడు అనమాట. అంటే అలాంటి పరిస్థితి తెచ్చుకున్నాడు ఆయన. ఒకప్పుడు మీసాలు మెలేశాడు, తొల్లగొట్టాడు, రకరకాలైనవి చేశాడు. ఒక ఆర్మీకి సంబంధించి అనుకుంటాను, ఒక ఎవరో ఒక ఆయన్ని బ్యాంక్ మేనేజరు సమ్ ఏదో ఆర్మీకి సంబంధించి అనుకుంటాను, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆయన. అప్పుడేదో డిమానిటైజేషన్ జరిగినప్పుడు ఏటీఎంల దగ్గర నిలబడుకుంటే ఆయన పోయాడా, ఈయన దాదాగిరి చూపించాడు అప్పట్లో ఆయన పోలీస్గా ఉన్నప్పుడు. అప్పుడే అది దేశవ్యాప్తంగా కూడా ఆయన బాగా వైరల్ అయ్యాడు అనమాట. అప్పటి నుంచి నాకంటే హీరో లేడని చెప్పి మీసాలు మెలేశాడు. ఆ తర్వాత ఏమైంది, ఆయన మొత్తం చూసేశారు అందరూ కూడా. సరే, అది పక్కన పెడితే ఆ తర్వాత ఆయన నిన్న దాడి చేశాడు. సరే, దాడి చేసే సందర్భంలో ఆయన ఒక పెద్ద హీరో అనమాట. ఎందుకంటే పోయి దాడి చేసేసాడు పోయి. కాబట్టి ఆ హీరోకి సంబంధించి ఆయన చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వీటిని బట్టి పోలీసుల మీద 11 మంది మీద చర్యలు తీసుకున్నారు. ఒకసారి ఆ విజువల్ చూద్దాం మనం. ఇది గోరంట్ల మాధవ్ తీసుకొస్తున్న విజువల్. ఇది చూడొచ్చు. విఐపిని తీసుకొస్తారు కదా, ఒక విఐపిని ఎస్కార్ట్తో తీసుకొస్తే ఎదురుగా రావడం, షేకెండ్లు ఇవ్వడం, ఆ నవ్వు ఏదో ఒక సాధించినట్టు, ఒక అద్భుతమైనటువంటి ఏదో ఒక అప్పుడే ఆయన ఏదో కౌంటింగ్ సెంటర్లో నుంచి గెలిచి ఒక కొన్ని లక్షల మెజారిటీతోటి బయటకు వస్తున్నట్టు ఒక పొలిటీషియన్ లాగా ఎదురుగా వీళ్ళంతా కూడా వెళ్ళి ఆయన్ని కంగ్రాట్స్ చేయడం, ఆయన నవ్వడం, పక్కన ఉన్నటువంటి పోలీసులు పాపం ఏం చేయాలో అర్థం కాక నోరు తెరుచుకొని చూడడం మొత్తం చూస్తున్నాం. సరే చూద్దాం. ఎవరో ఒక అక్క వాయిస్ వినిపించింది వెనక, ఎవరో మరి అంత తెలీదు నాకు తెలిసి. అందరూ కూడా అక్కడ కొంతమంది లాయర్లే ఉన్నారు. హీరో అంట ఆయన, హీరో వస్తున్నాడు, హీరో వస్తున్నాడు, హీరో వస్తున్నాడు. ఏ సినిమాలో చేసినా నాకు తెలియదు, మీకు ఏమైనా తెలుసుంటే కింద కామెంట్లో చెప్పండి. అవును మర్చిపోయి, ఆయన ఒక ఫిల్మ్ తీశాడు కదా, సో బహుశా మీ అందరికీ కూడా గుర్తే ఉండి ఉంటుంది. ఆ సినిమా పేరు చెప్పండి. ఇందాం ఇంకా చాలా ఉన్నాయి.
అన్నా నువ్వు హీరో, సూపర్ అన్నా నువ్వు హీరో, పోయి కొట్టేసి వచ్చావు, సూపర్ అన్న హీరో. న్యాయస్థానంలోకి నేరుగా పోతా పోతా ఉంటే అసలు ఆ నవ్వు చూస్తేనే అసలు అర్థమైపోతుంది ఆయన చేసినటువంటి ఘనకార్యం ఏంటి అనేది. సాధించేసాం పత్తిపాడు నియోజకవర్గం, పత్తికొండ నియోజకవర్గం కర్నూలు జిల్లాలో దానికి ఇన్ఛార్జిగా అడుగుతున్నాడు. పాపం జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదట, బుద్ధులు ఆయన స్వామి కష్టం నీతోటని. సో ఎలాగైనా సరే కంట్లో పడాలని చెప్పేసి పోయి ఆ కిరణ్ కుమార్ని దాడి చేసి ఎస్ వచ్చేసింది మనకు, మనం పత్తికొండ కొట్టేస్తున్నాం ఆయన. చూడండి ఎంత హావభావాలు, ఆయన నమస్కారాలు, ఎవరో పోయి ఆయనకి షేకండ్ ఇవ్వడం, అంటే ఇదంతా చూస్తుంటే నాకు మాటలు రావట్లే, అంత దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇది మనం ప్రజాస్వామ్యం, మన ప్రజాప్రతినిధులు చూస్తున్నాం. నేరుగా ఆయన స్పెషల్ మొబైల్ కోర్టులో ఇక్కడ చూడొచ్చు, ఆయన ఏదో ఒక ఆస్కార్ అవార్డు సాధించిన ఒక అద్భుతమైనటువంటి పర్సన్ లాగా ఏ విధంగా తీసుకెళ్తున్నారో మనం చూడొచ్చు. ఇక ఈ వీడియో ఒకసారి కానీ చూస్తే, మనకు తెలుస్తుంది.
దేనికి పిలుస్తున్నారు మళ్ళీ ఇక్కడికి?
ఆయన పోలీసులతో వాగ్వాదం, గొడవ పడుతున్నాడు ఆయన, నన్ను ఎందుకు తీసుకొచ్చారు
ఆల్రెడీ మీరు పేపర్స్ కూడా పెట్టేసి
చూడొచ్చు.
మీరు దేనికి పిలుస్తున్నారు నన్ను?
అది ఎందుకు పిలుస్తుంటారు నిందితుడు చూడండి బెదిరిస్తున్నాడు పోలీసుల్ని.
ఏం మాట్లాడతారు సార్? నాకు అర్థం కావడం లేదు ఇప్పుడు ఎందుకు?
ఎందుకు అర్థం కావాలే స్వామి, ఏం చేసావు నీకు తెలీదా? పోలీస్ ఆఫీసరు కదా, పోలీసులు అదుపులో ఉన్న నిందితుడిని కొడితే ఏం చేసావు కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉండవా? పోలీసులు అడుగుతున్నావు, పక్కనంతా మీ మంది మార్బలం అంతా ఉంది, అక్కడేమో ఆయన తెలిసి మాజీ మంత్రి గారు, సో వీళ్ళంతా ఉన్నారు. ఇదండి YCP కి సంబంధించినటువంటి నాయకులు అంతా ఉన్నారు. వాళ్ళందరి ముందు పాపం సీఐ ఏం చేయాలో తెలియట్లా, ఏఎస్పీ అనుకుంటాను పాపం. సో ఆయన వస్తే ఆయన్ని కూడా బెదిరిస్తూ ఉండారు. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, తేడా వస్తే మీ బట్టలు కూడా తీస్తాను, ఆ భయం ఏమో పాపం తెలియదు. 11 మంది సస్పెండ్ అయిపోయారు. ఒకవేళ కలవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. ఒకవేళ ఏదైనా చర్యలు తీసుకున్నాం అనుకోండి, జగన్మోహన్ రెడ్డి బట్టలు ఇప్పిస్తాడు, చర్యలు తీసుకోలేదనుకోండి సస్పెండ్ అయిపోతారు. ఏంది పాపం వీళ్ళ పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది. అంటే నలుగుతున్న నాలుగో సింహాలు పాపం ఈరోజు వాళ్ళు అలాంటి సిచ్యువేషన్లో ఉండరు. చూద్దాం.
ఇది పద్ధతి కాదు ఇది అసలు.
పాపం ఆయన బతిలో ఆడుకుంటున్నాడు, చేయి పట్టుకుంటున్నాడు సార్ రెడీ సార్ అనేసి. ఇంతకంటే దారుణమా? ఒకప్పుడైతే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాపం ఆయన ముఖ్యమంత్రిగా లేడు పాపం. ఆ రోజు ఆయన ఏ విధంగా లాక్కొని వచ్చారో చూసినాం పాపం. ఒక మాజీ ఎంపీ, ఒక పోలీస్ ఆఫీసరు, ఒక అద్భుతమైన షార్ట్ ఫిల్మ్ తీసి జనాల మధ్యలో హృదయాల్లో ఎక్కినటువంటి ఒక వ్యక్తిని పాపం అడుక్కుంటున్నారు, పాపం బ్రతిమలు ఆడుకుంటున్నారు ఇక్కడ పోలీసులు. ఎంత దారుణం అంటే అంత దారుణంగా ఉంది.
చెప్పి పిలుచుకోబోతున్నాండి.
జడ్జి గారికి చెప్పండి.
మీరు చెప్పండి, దేనికి పిలుస్తున్నారు మళ్ళీ? మరి ఇంకా ఏం మాట్లాడేది?
ఒకసారి కోర్టు దాకా వచ్చాక విషయం జడ్జి గారి పరిధిలో పెట్టండి. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ అయిపోతే ఇక్కడ దాకా వచ్చారు. ఇక్కడ దాకా వచ్చాక మ్యాజిస్ట్రేట్ గారికి చెప్పండి ఒక మాట. మీ ఇబ్బంది ఏదో మ్యాజిస్ట్రేట్ గారికి చెప్పండి ఒక మాట.
అంటే వాస్తవంగా వీళ్ళు ఏమడుగుతున్నారంటే జడ్జి గారి దగ్గరికి తీసుకొచ్చి, అంటే కోర్టు ప్రెమిసెస్లో తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ రిపోర్ట్స్ కొన్ని ఉంటాయి, అంటే ఎఫ్ఐఆర్లు, తర్వాత రిమాండ్ రిపోర్టు, ఎఫ్ఐఆర్కి సంబంధించి రిమాండ్ రిపోర్ట్, ఇవన్నీ ఉంటాయి కూడా. సో ఇవన్నీ కూడా తీసుకురావడము, లేకపోతే ఏదైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే ముందుగా కోర్టు క్లర్క్ దగ్గరికి వెళ్తారు వాళ్ళు. వెళ్ళినప్పుడు వాళ్ళు కొన్ని సజెస్ట్ చేస్తారు, అంటే ఈ కేసుకి సంబంధించి సరిగా రాయలేదు మీరు కేసు అని చెప్పేసి పోలీసులు మామూలుగా వాళ్ళు చెబుతూ ఉంటారు. కరెక్షన్స్ ఉంటాయి, లేకపోతే అట్టే తీసుకుంటూ ఉంటారు. అది ప్రొసీజరు, వీళ్ళందరూ కూడా తెలుసు. మీరు కోర్టులో తీసుకొచ్చేసిన మళ్ళీ ఆడికి తీసుకొని పోతున్నారంటే పాపం వాళ్ళు నిందితుని వదిలేసిపోయి కాగితాలు రెడీ చేసుకొని వస్తారా? సో అందుకని వాళ్ళు మేము తీసుకెళ్తున్నాం అని చెప్తే అలా కాదు, నువ్వు ఎందుకు వచ్చావు, నన్ను అర్జెంటుగా మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచండి అని చెప్పి చెప్తున్నాడు. సో ఓవరాల్గా ఈ ఎపిసోడ్ మనం చూస్తే గోరంట్ల మాధవ్ అనేటటువంటి ఒక ఘోరమైనటువంటి వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఆయన ఏ విధంగా గతంలో ఒక ప్రజాప్రతినిధిగా 545 మంది ఉండేటటువంటి భారత పార్లమెంటులో ఒక సభ్యుడిగా ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ ఏ విధమైనటువంటి నీచమైన పనులు గతంలో చేశాడో అందరూ కూడా చూశారు ఆయన వీడియోలు. ఆ తర్వాత ఆయన దాడి చేయడం, నిన్న దాడి చేశాడు. అవసరం ఏముంది? పోలీస్ ఆఫీసర్ కదా మీరు గతంలో, మరి నిబంధనలు తెలియదా మీకు? చట్టాలు తెలియదా మీకు? మీరు చేసిన పనికి మీ తోటి పోలీస్ ఆఫీసర్స్ 11 మంది సస్పెండ్ అయ్యారు. ఎవరు చేసిన తప్పుకి ఎవరు ఇక్కడ బాధపడుతున్నారు? కూటమి ప్రభుత్వం కూడా ఇలా తీసుకొచ్చేటప్పుడు హెచ్చరించాలి మీరు. అరే పోలీసులు ఇలా చేశారు కదా, నిందితుల పట్ల ఎలా ఉండాలో చూడాలని చెప్పాలి. గతంలో బోరుగడ్డ విషయం చూసాం, అది ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఆయన్ని రెస్టారెంట్లకు తీసుకెళ్లారు, అలాగే పోలీసు స్టేషన్లో ఎస్ఐ టేబుల్ని ఖాళీ చేయించి దాని మీద ఆయన పడకేసి పడుకోని పెట్టారు. ఇవన్నీ కూడా చూసాం. సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వీళ్ళు ఏం చేశారు? ఇంతమంది వాళ్ళని చుట్టుముట్టి బెదిరిస్తున్నారండి పాపం పోలీసుల్ని. పోలీసు పాపం ఒక ఆయన ఏఎస్పీ స్థాయి అధికారి రండి సార్ అని చెప్పి చేతులు పట్టుకుంటే చేతులు ఇదిలిస్తున్నాడండి ఆయన. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఆ పోలీసులు పాపం. ఈరోజు ఒక ఆయనేమో బట్టలు ఊడదీస్తా అంటారు, వీళ్ళేమో పాపం సున్నితంగా పోతేమో మీరు సస్పెండ్ చేస్తుంటారు. ఏమైపోవాలి పోలీసులు? ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఈరోజు పోలీసులు అనుభవించాలనా? పోలీసులకు ఒక మాన్యువల్ ఉంటుంది, ఆ మాన్యువల్ ప్రకారం వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు. పోలీసులకి నేను కూడా ఒకటి చెప్తున్నా, నిబంధనలు అతిక్రమిస్తే అవతల వాళ్ళు ఎవరైనా సరే మీరు ఇబ్బంది అయిపోతారు. వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించకపోతే మీరు ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు. ఇది మీరు అడగొచ్చు, మళ్ళీ కఠినంగా వ్యవహరిస్తే మళ్ళీ ఆయన బట్టలు ఊడదీస్తాను అంటున్నాడు అనేసి. తప్పదు, ఇంకా మీరు వచ్చేసారు ఆ జాబులోకి. వ్యవస్థను అట్లా తయారు చేశారు గతంలో ఉన్నటువంటి చాలామంది. అమాయకుల మీద కేసులు పెట్టడం, హరాస్ చేయడం, ప్రెస్ మీట్లు పెడితే పెట్రోల్ పోసి తగలబెట్టబోయారని చెప్పేసి హత్యాయత్నం కేసులు పెట్టడం, ఇవన్నీ గతంలో చూసాం. కానీ ఇప్పుడు అలా కాదు.
ఇప్పుడు రెంటికి చెడ్డ రేవడి, అడకత్తెరలో పోక చెక్క పదాలు అంటుంటాం కదా, అలా అయిపోయింది ఈరోజు పోలీసుల పరిస్థితి. సో గోరంట్ల మాధవ్ అనేటటువంటి ఒక వ్యక్తి కారణంగా ఈరోజు 11 మంది పోలీసులు, ఒక సిఐ, ఎస్ఐలు, ఒక కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ ఈరోజు సస్పెండ్ అయ్యారు. అక్కడ ఉన్న డిఎస్పీ ట్రాన్స్ఫర్ అయ్యాడు. సో సస్పెండ్ అయితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? నిజంగా తప్పు చేసి ఓకే సస్పెండ్ అయితే ఓకే, సరే నివేదిక తెప్పించుకున్నారు, మీరు నివేదిక అనుసారం మీరు సస్పెండ్ చేశారు. ఇక్కడ చర్యలు ఇతని మీద చర్యలు తీసుకోండి. అతను హడావుడి చేశాడు, కోర్టు ప్రాంగణంలోకి వీళ్ళంతా వచ్చి వీళ్ళంతా హడావుడి చేశారు, గొడవ పడుతున్నారు వాళ్ళు పోలీసులతోటి. ఇక్కడ చూడొచ్చు మనం, ఇది మ్యాజిస్ట్రేట్ గారికి సంబంధించినటువంటి కోర్టు. ఇది ఇక్కడ కోర్టు బోర్డు చూస్తున్నాం, దాని ముందే వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నాం. ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలి. పోలీసుల మీద నిజంగా వాళ్ళు తప్పు చేస్తే మీరు చర్యలు తీసుకోండి, అంతేగాని ఇలా చేయడం పట్ల ఖచ్చితంగా పోలీసుల్లో కూడా ఆత్మస్థైర్యంలో సన్నగిల్లేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ గోరంట్ల అనేటటువంటి ఒక వ్యక్తి కోసం ఈరోజు 11 మంది సస్పెండ్ అయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఇకనైనా సరే పోలీసులు తమకున్నటువంటి మాన్యువల్ని, వర్కింగ్ మాన్యువల్ ఖచ్చితంగా ఫాలో అవుతూ నిందితుల పట్ల ఏ విధంగా వ్యవహరించాలో తెలుసుకొని ముందుగానైతే మీకు కూడా ఇబ్బంది ఉండదు. సరే, బట్టలు ఇప్పుతానంటే చట్టం ప్రకారం చట్టం ఉంది, కాపాడడానికి రాజ్యాంగం ఉంది, చాలా ఉన్నాయి, వాటి ద్వారా తేల్చుకోవచ్చు. కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, సో వాటి ద్వారా తేల్చుకోవచ్చు. కాబట్టి మీరు మీ డ్యూటీ సక్రమంగా చేస్తే ఇలాంటి సమస్య ఉండదు. ఇలాంటి వ్యక్తులు, బోరుగడ్డ అనిల్ కుమార్ లాంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఇది వాళ్ళ డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.